దగ్గర దగ్గర 100 సంవత్సరాలకు పైబడినటువంటి చింత చెట్టు అండి, కనిపిస్తుంది కదా. చాలా పెద్ద చింత చెట్టు అండి. ఈ ఊరికి ఈ ఎంట్రీలోనే ఉంటుందండి, కనిపిస్తుంది కదా అది. ఇదంతా ఫారెస్ట్ అండి, చూస్తారు కదా, ఫారెస్ట్ ఏరియా. ఇది మొత్తం డెన్స్ ఫారెస్ట్ అండి. ఈ ఫారెస్ట్కి వెళ్ళి మనము ఇప్పుడు వెళ్ళాల్సినటువంటి పోచమ్మగూడెం, రాంపూర్ అనే విలేజ్లకైతే మనం ఈ మార్గం గుండానైతే వెళ్ళాల్సి వస్తుంది. చూస్తారు కదా, ఇదంతా ఫారెస్ట్ అండి, కనిపిస్తుంది కదా, అంతా ఫారెస్ట్. ఈ మార్గం గుండా అయితే మనం వెళ్ళాల్సి వస్తుంది అన్నట్టు, కనిపిస్తుంది కదా అది. మనం అట్లా వచ్చిన కనిపిస్తుంది కదా అది. అట్లా రావడం జరిగింది. డెన్స్ ఫారెస్ట్ అండి ఇదంతా. చూస్తున్నాయండి కోతులు అక్కడ ఉన్నాయి. ఆ రెండు కోతులు మనం చూసి పారిపోయినాయి. మన ఇంటి సైడ్ కోతులు అయితే మనకు అసలు ఈ మన మీదకి మరబడతాయి, కానీ ఈ అడవిలో ఉండే కోతులు ఏంటంటే మనం చూసి పారిపోతాయి, నేను అటు పోతేనే ఉన్నాయి. కనిపిస్తున్నాయి కదా. ఎంత మనము నమస్తే. ఏం పేరు మీ పేరు?
జంగు.
జంగు. జంగు, ఓన్లీ జంగుయేనా?
మెస్రామ్ జంగు.
ఆ?
మెస్రామ్.
మెస్రామ్ జంగు. మెస్రామ్ అంటే మీ మారువేరా?
మారువేరు.
ఆత్రేమ్ అని కూడా ఉంటుంది కదా? అది సిడాం.
ఆత్రామ్, సిడాం.
ఇవన్నీ మీ గోండ్స్ సంబంధించిన మారువేర్లుగా?
మారువేరు.
ఇది ఏ ఊరే?
రాంపురం.
రాంపురం. ఇప్పుడు మండలం ఏది వస్తుంది మీకు ఇది?
మామడ.
మామడ మండలం వస్తుంది. డిస్ట్రిక్ట్ నిర్మల్ వస్తుందా? ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
ఉంటాయి 50 దాకా.
50 కుటుంబాలు ఉంటాయి. ఇప్పుడు ఈ ఊరు ఏర్పడి ఎన్ని రోజులు అవుతుంది దగ్గర దగ్గర? మీకు ఐడియా ఉందా?
ఎంత ఐడియా అంటే 70, 80 అవుతుంది.
ఇప్పుడు ఈ సార్కే ఉంటాయి 70 సంవత్సరాలు. ఉంటాయా? ఇప్పుడు మీకు 50 సంవత్సరాలు ఉన్నా కానీ ఓ 70 సంవత్సరాలు అనుకో. ఈ ఊరుకు ఇప్పుడు హైవే, ఇప్పుడు బైపాస్ రోడ్ ఉంది కదా, బైపాస్ రోడ్ నుంచి ఇక్కడ వరకు ఎంత దూరం ఉంటుంది మీకు?
12 దాకా వస్తుందిగా. వాస్తాపూర్ నుంచి అయితే ఇప్పుడు మీకు ఇటు రోడ్ లేదు కదా, మట్టి రోడే ఉంది. నేను వచ్చేటప్పుడు చూసిన. అది కాకపోతే అక్కడ నుంచి అయితే మొత్తం ఒక ఉంటుంది, ఒక 7 కిలోమీటర్ల దాకానే ఉంటుంది వాస్తాపూర్ నుంచి. ఒక 7 కిలోమీటర్లు అయితే ఉంటుంది లోపలికి.
లోపలికి.
ఇప్పుడు 7 కిలోమీటర్లు మనం ఫారెస్ట్ దగ్గర రావాలా కదా. మరి ఈ రోడ్ లేదు కదా మీకు, ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు రోడ్ లేక ఇట్లా?
సంవత్సరాలు అవుతున్నది.
మరి ఇప్పుడు ఇట్లా ఎమర్జెన్సీ ఉంటే ఎట్లా పోతారు మరి?
ఎట్లా అంటే ఇక ఇట్లానే ఎడ్ల బండితోటి ఆడ దాకా కూడా పోతాం ఇక, రోడ్ దాకా, వాస్తాపూర్ దాకా.
మళ్ళీ?
మళ్ళీ అటు ఇక ఫోన్ చేస్తే అంబులెన్స్ వస్తుంది. ఆడికి అటు కూడా.
ఓకే, ఎమర్జెన్సీ ఏమైనా ఉంటే వాస్తాపూర్ దాకా పోయి 108 అక్కడ నుంచి అటు వెళ్ళిపోతారు అన్నమాట. కానీ ఇక మీకు వర్షాకాలము కొద్దిగా
వర్షాకాలం అయితే బాగా ఇబ్బంది ఉంటుంది.
కష్టమే ఉన్నది.
కష్టం, బాగా కష్టం.
నేను ఇప్పుడు వచ్చేటప్పుడు రోడ్ కూడా చూసిన, కొంత మట్టి రోడే ఉన్నది.
మట్టి రోడ్ ఉన్నది. అది మట్టి ఇప్పుడు ఎలక్షన్ అప్పుడు మట్టి
మట్టి పోసిరా?
ఇంకా బురదనైంది, ఇంకా ఎక్కువ బురద అయింది.
ఇప్పుడు ఇక ఈ కొన్ని బండ్లు ఓట్లు అవి దిగబడ్డట్టు అయిపోయింది కదా. ఇది ఒక 50 సంవత్సరాలు అవుతుందా చెట్టు ఇది?
అవుతున్నది.
ఇప్పుడు దీనికి
50, 50 ఎక్కువ
అయిపోయింది.
ఎక్కువ అవుతుందా?
ఎక్కువ అయిపోయింది.
ఇప్పుడు దీని చింతకాయ అంతా ఏంది అంటే ఇట్లా మీ ఊరికే పంచుకుంటారా లేకపోతే ఇది ఎట్లా?
ఊరికే.
ఊరికే మొత్తం ఇక?
ఊరికే, ఊరికే.
<laughs> సరిపోతుంది మరి, ఒక చెట్టు సరిపోతుంది మీ ఊరికంతా చింతకాయ.
ఓ, ఇంకా.
ఇంకా అమ్ముతాం సుగా.
అమ్ముతారంట. ఏడా మన ఈ మార్కెట్లో అమ్ముతారా?
నిర్మల్ మార్కెట్లో.
వచ్చే? ఇది ఎట్లా సంవత్సరంకి ఒకసారి ఎట్లా అది?
సంవత్సరానికి ఒక్కసారి కాస్తుంది అది.
ఒకటేసారి?
ఒకటేసారి.
ఆహాహా. సిమెంట్ రోడ్ మంచిగుందా మీకు?
ఇది ఒకటే.
ఆడికిడికిగా?
జీపీ.
ఊరు బాగానే పెద్ద ఉన్నదిగా. ఈ గట్టర్లు మంచిగా నిర్మాణం అయితే చేసిర్రు. పాత ఇల్లు బాగా పాతది. రాయితో
అదే ఇక పాత ఇల్లు ఇక అది.
అవు కదా.
ముసలోడు కట్టేసిండు ఇక.
అవునా?
పటేల్. ఇలా తాత.
పటేల్ది అది? మీ తాతనా? అయినా గట్టి గట్టి రాయితో మీ దాకా కట్టిర్రుగా?
మొత్తం రాయి.
అవు కదా, మీ దాకా కట్టిర్రు.
రెండు. అది ముందు కట్టిండ్రు, ఇది వెనక సిరి.
రేకులు తర్వాత వేసిర్రు మీకు?
తర్వాత మీదకి వెళ్ళి అది.
కూన తీసేసి రేకులు వేసిర్రుగా? ఆహా. చూస్తున్నారు. ఇదేంది ఇది? ఇదేందిగా మన దీపావళిగా మంచిగా కట్టుకున్నారు తిరుగోల.
దీపావళి.
ఆ ప్లాస్టిక్ కూడా మంచి ఏర్పాటు చేసుకున్నారు. కట్టె నానకుండా అది ఏం టేకు కట్టెనా అది?
టేకు కట్టె.
చూస్తురండి, ఇది మన ఈ దీపావళికి అయితే వీళ్ళు మన గోండ్స్‌కి సంబంధించిన వాళ్ళు అయితే ఇక్కడ వాళ్ళు దాని చుట్టూ తిరుగుతారు కదా. కానీ మంచిగా భద్రపరుచుకున్నారండి, ఎందుకంటే వర్షానికి నానకుండా ఆ కట్టెని, టేకు కట్టెని, దానికి ఒక డిజైన్ చేసింది ఉంటుంది అన్నట్టు ఇట్లా. ఇక దాన్ని ఒక దేవతలాగానైతే వాళ్ళు పూజిస్తారు కదా.
అవును.
అది సంగతి అన్నట్టు.
అప్పుడు మంచిగా, ఇప్పుడు దీపావళికి వస్తే మంచిగా ఉంటుంది అది.
ఎన్ని రోజులు?
డెకరేషన్ ఫుల్ ఉంటుంది.
ఉంటుంది ఒక 8 రోజులు దాకా.
8 రోజులు. ఆహా. 8 రోజులు మీరు అంటే ఇట్లా డైలీ అట్లా ప్రొద్దున నుంచి నడుస్తుంది, ఎట్లా ఉంటుంది?
ఇక వేరే ఊరు వాళ్ళు వస్తారు. వాళ్ళ ఊరికి పోతాం.
ఆహా.
అట్లా అన్నట్టు ఇక.
అవునా?
రెండు ఊర్లు వస్తాయి. మేము
పోతాం అన్నట్టు ఇక.
ఓకే.
అయితే ఇక డెప్పులు పట్టుకొని ఇక దంచుడు ఇక మంచిగా.
కొట్టుడు. అవి ఇప్పుడు మీరు చేసిన డోలాలు ఉన్నాయి చూడు. ఈ బోర్ ఒకటి, ఈ బోరు ఎప్పుడు వేసిర్రు ఇది?
అండ్ బోరు ఇది అయింది.
ఫస్ట్ నుంచే ఉన్నది అది? అంటే బోర్ లేనప్పటి నుంచి ఉన్నది ఇది? ఈ ఫస్ట్ బోర్ అనుకో ఇక. కొట్టేది.
ఇంకా అక్కడ రోడ్కే ఒకటి ఉన్నది సార్.
ఆహా.
ఫస్ట్ అక్కడ ఉన్నది అది 50-60 సంవత్సరాలు అయిపోయింది అది.
అది బోరింగ్ రోడ్, బోరింగే.
ఆయిల్ బోర్.
కొట్టేది.
Oil bore.
అరే, వచ్చేటప్పుడు ఒక బోరింగ్ కనబడ్డది. ఇటు రోడ్డుకు ఒకటి ఉన్నది.
అది ఇప్పుడు ఇప్పుడు చేసి ఆడ ఇంకా ఆడ.
ఆహాహా. నీళ్ళు వస్తాయి ఇప్పటికి కూడా.
అది ఎప్పుడు సుగా ఉంటుంది నీళ్ళు దాంట్లో.
అయినా కానీ మీకు ఇటు మంచిగా ఉన్నది వాటర్. చూస్తురండి, స్కూల్ అయితే ప్రాథమిక పాఠశాల, రాంపూర్ మండల గ్రామము. మండల వచ్చేసి మామడ, నిర్మల్ డిస్టిక్. బాగానే ఉంది స్కూల్ అయితే. ఇక్కడ ఐదో తరగతి దాకా ఉందా?
ఐదో తరగతి.
ఇక్కడ బోర్ అయితే మంచిగా ఉన్నాయి. మూల మూలకు బోర్లు అయితే బాగున్నాయి. మంచి వాటర్ కూడా పిల్లలకు వాష్ చేసుకోవడానికి కూడా మంచి ఏర్పాటు చేసారు. ఈ వాష్రూమ్సా, బాత్రూమ్లు అవి?
బాత్రూమ్.
చూస్తారు అండి, ఇది మన ఈ గిరిజన గూడెం అయితే చూస్తారు కదా, వాళ్ళైతే మంచి పెరడు అయితే ఇట్లా వేసుకున్నారు. ప్రతి ఒక్క గిరిజనుల వాళ్ళైతే ఇట్లా పెరడు అయితే మంచిగా బ్యాక్ సైడ్ వేసుకుంటారండి. వాళ్ళకి కావాల్సినటువంటి కూరగాయలు కానీ ఇక అన్నీ కానీ ఇట్లా వాళ్ళైతే పెట్టుకుంటారు అన్నట్టు కనిపిస్తుంది వారి అవసరం నిమిత్తం అయితే అది.